హాయ్ అండి అందరికీ. ఈరోజైతే భోగి కుండల ముగ్గు అయితే వేస్తున్నానండి. ఇక్కడ నేను ఒక పుల్ల సాయంతో రౌండ్గా అయితే గీసుకున్నాను. గీసుకొని ఇక్కడైతే ముగ్గు వేస్తున్నాను ఇట్లా రౌండ్గా. రౌండ్ రాలేదని మళ్ళీ ఒక్కసారి అయితే పుల్లతో గీస్తున్నాను. ఎక్కువ సంక్రాంతి భోగి రోజైతే ఈ ముగ్గు వేసుకుంటాం కదా, భోగి కుండల ముగ్గు అయితే వేసుకుంటున్నాను. ఈ విధంగా అయితే వేసుకుంటున్నాను. కింద అయితే ఒక ఫ్లవర్ అయితే వేస్తున్నాను. తప్పు పోయిందని తూడ్పడం అవుతుంది, కానీ తూడిపిందని అయితే ఏం తీసేయలేదండి వీడియోలో, ఎందుకంటే మనం అందరం చేసే మిస్టేకే కదా ఇది. అందుకని నేనైతే ఏం తీసేయలేదు, వీడియో ఎలా తీసామో అలాగే పెడుతున్నాను డైరెక్ట్. తూడిపింది కూడా ఏం తీసేయలేదు ఇక్కడ. ఈ విధంగా అయితే కింద తామర పువ్వు అయితే వేస్తున్నాను. ఇటు సైడ్ చిన్న ఫ్లవర్ అయితే వేస్తున్నాను. అందరు పండగ రోజు చేసుకుంటే మేమైతే ముందే వేస్తున్నాను అందరూ. కాకపోతే ఇది మా గేట్ వెనక సైడ్ కాబట్టి అంతగా ఎవరు చూడరు, తక్కువ ఇక్కడి నుంచి నడవరు. ముందు సైడ్ అయితే నడుస్తారు కదా, వెనక సైడ్ అయితే వీడియో కోసం తీస్తున్నాను. వీడియో పెట్టడానికి భోగి కుండల ముగ్గు అయితే వేస్తున్నాను ఈరోజు.
ఇక్కడైతే మన అరటి చెట్టు అయితే వేసుకుంటున్నానండి. రౌండ్గా గీసుకుంటాను ఫస్ట్ అయితే. పుల్ల సాయంతో వేస్తున్నాను. ఈ విధంగా అయితే రౌండ్గా గీసుకుంటున్నాను. ముగ్గుతో జర తప్పు వస్తుందేమో అనుకొని ఇలా పుల్లతో అయితే గీసాము. నాకైతే ఎక్కువైతే ముగ్గులలో గీతల ముగ్గులే బాగా ఇష్టం అండి. గిరకతో వేసే ముగ్గులే బాగా ఇష్టము. ఎందుకంటే కొంచెం ఎంత తొందరగా అవుతుందో ముగ్గు అయితే ఆకిలి నిండా వస్తుంది. కాసేపట్లో ఎంత పెద్ద ముగ్గు అయినా వేసుకోవచ్చు. ఈ ముగ్గు ఇలాంటి ముగ్గులు అయితేనేమో చాలా టైం తీసుకుంటాయి. తుడుపుతూ నిన్న మన ఇలా తుడిపానండి నేను. ఈ ముగ్గులకి ఆ ముగ్గులకి చాలా తేడా ఉంటుంది. ఈ ముగ్గులు వేయాలంటే చాలా ఓపికతో వేయాలి కదండి, మిస్టేక్ పోకుండా. రౌండ్గా అయితే వేస్తున్నాను. మా వాళ్ళు ఇక్కడ ఫోన్ కోసం అయితే గుంజుకుంటారు. ఈ విధంగా చుట్టూరు అయితే ఇట్లా ఫ్లవర్లు వేస్తున్నాను. ఈ ముగ్గు వేసేది ఒక వ్యక్తి అయితే కలర్ నింపడం మరొక భాగం కదండి. ముగ్గు వేసినంత టైం కంటే డబల్ టైం మనం కలర్లు నింపడానికే పడుతుంది. పండగ రోజు ఈ ముగ్గుల కానీ చాలా టైం పడుతుంది కదండి. చాలా వరకు కొంతమంది నైట్ టైం వేసుకుంటారండి. నేనైతే అలా వేసుకోను. నైట్ టైం వేసుకుంటే పాచి ముగ్గు పాచాకిలి అన్నట్టుగా అనిపిస్తుంది నాకు. అందుకని నేను ఎప్పుడైనా సరే ముందు సైడ్ అయినా వెనక సైడ్ అయినా పండగ రోజే వేస్తానండి. కాస్త లేట్ అయినా పర్లేదని అలాగే వేసుకుంటాను నేను. ముందు రోజైతే వేయను.
న్యూ ఇయర్కైనా అంతే. ఇక్కడైతే అరటి చెట్టు అయితే వేసుకుంటున్నాను. 2 అరటి చెట్లు అయితే వేస్తాను ఇక్కడ. మనకి పండగ అంటేనే అరటి చెట్లు, అరిటాకులు, భోజనం చేయడం ఇలాంటివన్నీ చేస్తుంటాం కదా. ఏ శుభకార్యానికైనా ఎక్కువ అరటి చెట్లను తీసుకొచ్చి పెడుతుంటారు కదా. పెళ్ళిళ్ళలో కూడా చెట్లతో డెకరేషన్ ఇట్లా చేస్తుంటారు. అరటి చెట్లు అయితే ఇక్కడ వేసుకున్నాను. ఇటు సైడ్ అయితే 2 కైట్లు అయితే గీసుకుంటున్నానండి. సంక్రాంతి అంటేనే పిల్లలకి వచ్చింది కైట్ల పండుగ అని అంటారు కదా. పిల్లలైతే కైట్లు పట్టుకొని ఆడుతూనే ఉండరు. మా పిల్లలైతే పొద్దున్న స్టార్ట్ చేసిర్రు కైట్లను. పైకి ఎక్కడం, కైట్ తీసుకోవడం, ఆడడం. ఈ విధంగా అయితే కైట్లు అయితే వేసుకున్నాం. ఇందులో కలర్స్ అయితే నింపుతున్నామండి. ఇప్పుడు ముగ్గు వేసింది ఒక ఎత్తు అయితే ఇప్పుడు కలర్స్ నింపడానికి చూడండి ఎంత టైం పడుతుందో. మొత్తం ఈ విధంగా అయితే కలర్ అయితే వేసుకుంటున్నాను. అరటి చెట్లకి గ్రీన్ కలర్ అయితే బాగుంటుంది కదా, అందుకనే ప్యారెట్ గ్రీన్ అయితే ఇక్కడ వేస్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మా ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఒక లైక్ అయితే చేయండి ముగ్గు నచ్చితే. మీరు లైక్ చేయడం వల్ల మరికొంతమందికి ముగ్గు షేర్ అవుతుందండి. అలాగే మా ముగ్గు ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒక లైక్ అయితే చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇక్కడ నేను మా సిస్టర్ ఇద్దరం వేస్తున్నాము కలర్స్ అయితే.
మొత్తం ఈ విధంగా అయితే కలర్స్ అయితే వేసుకుంటున్నామండి. మీకు ఎవరికైనా గిరక ముగ్గులు కావాలంటే మన ఛానల్లో చాలా ఉన్నాయండి. ధనుర్మాస ముగ్గులు చాలా ఉన్నాయి, చెక్ చేయండి. వంటలు మనం ఛానల్లో వంటల వీడియోలు కూడా ఉన్నాయండి. ఈ విధంగా అయితే వేస్తున్నాం. మళ్ళీ ఇది కలరు మొత్తం ఇట్లా వేసుకున్నాం కదండి. పైన అయితే మరొక కోటింగ్ అయితే వేస్తున్నాం ముగ్గుతో. మంచిగా నీట్గా కనబడుతుంది కదా మనకి. కలర్ వేసినాక ఏ ముగ్గు వేసినా ఇలా పైన మళ్ళీ వేసుకుంటే బాగుంటుంది. చిన్న డాట్స్ అయితే మధ్యలో ఈ విధంగా డిజైన్ చేస్తున్నాం. ఈ విధంగా అయితే వేసుకుంటున్నాను. మేము వీడియో అయితే చాలా కట్ చేసి కట్ చేసి పెట్టామండి. వీడియో అయితే 25 నిమిషాల దాకా వచ్చిందండి. ఈ ముగ్గు వేసేవంతా కట్ చేసాం, మరీ లాంగ్ అయితే ఎవరు చూడరన్నట్టుగా కట్ చేసామండి కలర్ వేసేదంతా.
ఈ విధంగా అయితే మధ్యలో వేసుకుంటున్నానండి మన కుండ. మన భోగి కుండ ఎలా ఉందో చూడండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే లైక్ చేయండి, ప్లీజ్ షేర్ చేయండి. మన ముగ్గు ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరిచ్చే ఒక లైక్తో వేరే వాళ్ళకి షేర్ అవుతుందండి. ప్లీజ్ లైక్ చేయండి నచ్చితే మాత్రం. ఈ విధంగా అయితే కర్రలకు కూడా వేసుకుంటున్నాను అరటి చెట్టుకి. అందరికీ హ్యాపీ భోగి సంక్రాంతి శుభాకాంక్షలండి. అడ్వాన్స్గా అందరికీ హ్యాపీ భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవండి, బాయ్. మరి మొత్తం మన ముగ్గు అయితే ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్.